ఇదే ఎంట్రన్స్ అనమాట. అలా మనం ఇందా చూసింది గేట్ దగ్గర నుంచి లోపలికి వస్తే ఇలా ఉంటుంది. Come let's explore and enjoy. Tickets తీసుకోవాలి. ఎండ మామూలుగా లేదు. వాన పడకూడదని కోరుకున్నాం కానీ ఎండ ఎంతలా ఉండాలని మాత్రం కోరుకోలేదు. చూద్దాం. Hello everyone, welcome back to our channel Kavya mee inti Telugammayi.
మీరు నా పాత వీడియోస్ అన్ని చూస్తున్నారా? చూడకపోతే ఒకసారి వాళ్ళు ఇప్పుడే చూసేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే, నాలా మీరెవరు మోసపోకూడదు, మేము బాధపడినట్టుగా అక్కడికి వెళ్ళిన తర్వాత మీరెవరు బాధపడకూడదు, మీ డబ్బులు వేస్ట్ అవ్వకూడదని మీకు ఒక జెన్యూన్ రివ్యూ ఇద్దాం, ఏం జరిగింది అని చెప్దామని ఈ వీడియో అనమాట.
Wonderla స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట ఇది.
ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం కదా, మాత్రం ఎలా ఉందంటే సెక్యూరిటీ కూడా రాకముందే గేట్ల దగ్గరికి వెళ్ళి వెయిట్ చేసాము. సో అందుకే అనమాట రాయల్ ఎంట్రీ మంది. అండ్ ఫైనల్లీ మేము వచ్చేసాం వండర్లాకి.
లైఫ్లో ఫస్ట్ టైం ఒకదానికి ఇన్ టైంలో వచ్చాం, ఆన్ టైం కాదు. 9ంటికి, 9 ఇంకా ముందే వచ్చాం. అప్పుడు అన్నంగా వస్తే 11 కదా ఓపెనింగ్. టికెట్లు తీసుకొని ఇప్పుడు దాకా వచ్చున్నాం. Welcome to the world most biggest amusement park Wonderla. ఇప్పుడు వెళ్ళడానికి పర్మిషన్ వచ్చిందనమాట, వెళ్ళి ఎంజాయ్ చేద్దాం వచ్చే.
ఏంటబ్బా ఎంజాయ్ చేద్దామని చెప్పి అంత నీరసంగా చెప్పేదని మీరు నీరస పడిపోకండి. అప్పటి వరకు వెయిట్ చేసి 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 టోన్ అలా మారిపోయింది.
మనం వాటర్ రైడ్స్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ అనమాట నైలాన్ క్లాత్స్ అవి ఉంటే ఎలా చేస్తారు మీకు చూపిస్తాను. Dress code. So in case ఎవరైనా తెచ్చుకోకపోతే ఇక్కడ కొనుక్కోవాలి. అక్కడ ప్రైజెస్ ఉన్నాయి, ఒకసారి ప్రైజెస్.
Starting price 250 onwards.
మన లగేజ్ అంతా పెట్టడానికి ఒక లాకర్ తీసుకోవాలి. అది 200 తీసుకుంటున్నారు ఇక్కడ. 200 తీసుకొని 100 మనకి వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తారు అన్నమాట, డిపాజిట్ కింద పెట్టుకుంటారు.
సారీ గైస్, అక్కడ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. లాకర్కి 300 ఛార్జ్ చేశారు, కానీ అక్కడ బోర్డు పైన మాత్రం 200 ఉంది. సో అది చూసి నేను చదివాను అనమాట. 300 మనం ఫస్ట్ పే చేయాలి, 100 రూపీస్ డిపాజిట్ అనమాట. రిటర్న్ వెళ్ళేటప్పుడు మనకి ఇస్తారు, అంటే లాకర్ ఫీ 200.
మనకి వాచ్ పాడైంది కాబట్టి తీసేస్తే ఇక్కడ లాకర్ కొన్నప్పుడు వీళ్ళు ఒక వాచ్ ఇస్తారు అనమాట. ఇదైతే వాటర్ ప్రూఫ్. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అయితే చూపిస్తానండి. ఏ మన లాకర్ దొరికింది.
ఆ చేతికి వాచ్ ఏంటంటే దానికి ఒక సెన్సార్ ఉంటుంది అనమాట. మనం అలా పెట్టినప్పుడు మన లాకర్ ఓపెన్ అవుతుంది. సో అది వాటర్ ప్రూఫ్ కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మన లాకర్ టచ్ చేస్తే మాత్రమే గ్రీన్ కలర్ లైట్ వస్తుంది. మన లాకర్ కాకుండా వేరే ఏ లాకర్ టచ్ చేసినా అది రెడ్ కలర్ చూపిస్తుంది. ఇంకా మేము తీసుకున్న లాకర్లో మా లగేజ్ అంతా పెట్టేసి ఫస్ట్ కొన్ని చిన్న రైడ్స్ ఎంజాయ్ చేసి తర్వాత వాటర్ రైడ్స్కి వెళ్ళిపోయి ఆ తర్వాత లాస్ట్లో థ్రిల్ రైడ్స్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ తీరా అక్కడికి వెళ్ళి చూస్తే మాకు ఒక పెద్ద షాక్ అనమాట. మేము అనుకున్నది ఒకటి, అక్కడ అయినది ఒకటి.
గీతా కోరిక మేరకు ఫస్ట్ రైడ్ పడవ ఎక్కడానికి వచ్చేసాం.
నాకు దీనికి ఏం భయం వేస్తుంది మరి.
విన్నర్ కదా మీరే, ఎంత పెద్ద డైలాగ్ వేసింది, నాకేం భయం వేస్తుంది ఇంత చిన్నదానికంది. చూడండి ఎంత కేకలు పెట్టి అరిసిందో. కనీసం ఐస్ ఓపెన్ చేసి ఒక్కసారి కూడా చూడని కూడా చూడలేదు. మళ్ళీ నాకు దీనికేం భయం వేస్తుంది అని డైలాగులు ఒకటి. నేనైతే కేవలం అసలు గీత కోసమే వెళ్ళాను. తన ఏడుపు చూసి నేను నవ్వుకుందామని. Just it's sibling things. మేము వెళ్ళింది యాక్చువల్గా హైదరాబాద్ వండర్లాకి కాదు. సో అదిదా రీజన్ మాకు ఒక పెద్ద హోల్ పడింది. యాక్చువల్గా వీడియో స్టార్ట్ చేస్తున్నామా, ఇలా ఫుల్ ఎంజాయ్ చేస్తాము. ఆ ఎంజాయ్మెంట్ అంతా మీకు చూపించాలి, మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం, మొత్తం అంతా మీతో షేర్ చేసుకుందాం. వ్లాగ్ స్టార్ట్ చేస్తే అది ఇప్పుడు మీతో సాడ్ మూమెంట్స్ పంచుకునేలా చేసింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఎంత బాధపడ్డామంటే మా డబ్బులన్నీ వేస్ట్ అనిపించింది. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళాం, డబ్బులు ఎందుకు వేస్ట్ అని, ఎందుకు ఎంజాయ్ చేయలేదు, ఇవన్నీ కూడా 1 మినిట్ లో చెప్పలేను కాబట్టి ఈ 5 minutes video అనమాట. సో ఎక్కడ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. Wonderla మాక్సిమం అందరూ నువ్వు నాకు నచ్చవు మూవీ ఎఫెక్ట్ వల్ల రోలర్ కోస్టర్ కోసం వస్తారు. ఇక్కడ మాకు ట్విస్ట్ ఏంటంటే ఆఖరికి ఆ రోలర్ కోస్టర్ కూడా లేదు, ఇది స్పిన్ కోస్టర్ అంట. సో ఇంకేదో ట్రై చేసాము. ఆల్రెడీ ఎవరైనా వండర్లాకి వెళ్ళొచ్చిన వాళ్ళు వీడియో చూస్తుంటే నన్ను తిట్టుకోవద్దు, Wonderla బాగాలేదన్నానని. వీడియో చివరి వరకు చూసి చెప్పండి. ఈ ప్లేస్ ఎవరైనా గెస్ట్ చేయగలిగితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి రీసెంట్ గా ఓపెన్ చేశారు కాబట్టి ఇంకా అన్ని ఇన్స్టాల్ చేయలేదు. సో చాలా తక్కువ ఉన్నాయన్నమాట. క్రౌడ్ కూడా చాలా తక్కువ ఉండడం వల్ల ఆ ఉన్న 4-5 రైడ్స్ 2-3 టైమ్స్ ఎక్కేసాము. ఇంక ఈ ఐస్ క్రీమ్ దగ్గర అయితే ఫుల్ ఫన్ అసలు. ఆల్రెడీ మన ఛానల్లో ఆ షార్ట్ పెట్టేశాను, మీరు ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇప్పుడు వచ్చే మన అవతారం చేసి భయపడకండి, అక్కడ వాటర్ రైడ్స్ కి నార్మల్ క్లాత్స్ అలౌ లేదు కాబట్టి వేసుకోక తప్పదు.
మనం వాటర్ రైడ్స్కి వెళ్తున్నాం అనమాట. మీకోసం చాలా కష్టపడి చాలా దూరం నుంచి వచ్చి చేస్తున్నాను కాబట్టి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లైక్ చేయండి చూసే ముందు.
ఈ పిచ్చి గంతలు చూసి ఆనందం అని మాత్రం పొరపాటు పడకండి. ఎంతసేపు అని బాధపడతాంలే, టైం వేస్ట్, ఉన్న కాసేపు ఎలాగో డబ్బులు కట్టంగా దానికి న్యాయం చేద్దామని ఎగురుతున్నాను. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఏ రైడ్స్ లేవు, చాలా తక్కువ ఉన్నాయి అనమాట. ఇందాక నేను చూపించిన ఆ ఫస్ట్ పడవ, ఆ తర్వాత ఆ స్పిన్ కోస్టర్, ఆ నెక్స్ట్ ఒక పెండ్యులం లాంటిది ఉంటది, నాకు పేర్లు ఎగ్జాక్ట్ గా గుర్తులేవు. ఆ తర్వాత క్రేజీ కార్స్, అంతేనండి, పెద్దగా ఏం లేవు. టాయ్ ట్రైన్స్ ఒక 2 ఉంటాయి. ఇంకా రిమైనింగ్ అన్ని మ్యాక్స్ వాటర్ రిలేటెడే ఉంటాయి. సో అందుకే చాలా అంటే చాలా అప్సెట్ అయిపోయాము. సరే ఇంక బాధపడే ఏం ఉపయోగం, వాటర్ రైడ్స్ అయినా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చూపించి రియాలిటీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుని వీడియో తీద్దామని వెళ్తే అది మీరే చూసారుగా, ఆ స్విమ్మింగ్ పూల్ లో మేము చేసిన ఘనకార్యానికి ఆ వాటర్ అన్ని వచ్చి మొబైల్ లో పడిపోయి మొత్తం కంప్లీట్ గా కెమెరాలో కూడా వెళ్ళిపోయినాయి అనమాట. నార్మల్ డ్రై రైడ్స్ కి, థ్రిల్ రైడ్స్ కి మొబైల్ తీసుకెళ్ళనివ్వరు. ఇంకా వాటర్ రైడ్స్ కి ఏం తీసుకెళ్దాం అనుకుంటే ఇలా వాటర్ పడిపోయి ఇంక వీడియో తీయడానికి అవ్వలేదు. మిగతా వాళ్ళందరి ఫోన్లు లాకర్ లో ఉన్నాయి. మనం యూట్యూబర్ కదా, బ్లాగ్ తీద్దామని ఫోన్ పట్టుకొని వచ్చాను, ఫోన్లో మొత్తం వాటర్ వెళ్ళిపోయినాయి. కొత్త ఫోన్ 2 months కూడా అవ్వలేదు. ఈ వీడియో మా అమ్మ నాన్న చూసారంటే మామూలుగా ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఆ విషయం తెలియదు. చెప్తే గట్టిగా పెద్ద పెళ్ళి అయ్యేది కాబట్టి ఇంతవరకు చెప్పలేదు. మీకైనా ఎందుకు చెప్తున్నానంటే వీడియో మొత్తం కంప్లీట్ గా చూపించలేకపోయాను కాబట్టి. సరే ఎలాగో రైడ్స్ అన్ని చూపించలేకపోయాను, కంప్లీట్ గా ఒక ఓవరాల్ వ్యూ తీద్దామని వస్తే అప్పటికే కెమెరాలోకి వాటర్ వెళ్ళిపోయి ఇలా అసలు వీడియో కూడా మంచిగా రాలేదు. ఇక్కడ అసలు బుడ్డిగాడి వాక్ చూడండి, నైట్ 90 వేసినట్టు కూడా వీటికన్నా స్ట్రైట్ గా నడుస్తాడు. ఇంక నేను పిలిస్తే వీడియో తీస్తునేసరికి పాపం వాడికి సిగ్గుపోయింది. పాపం పిల్లాడికి పరుగు పోయి వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తాడు. సో ఇంకా అదనమాట మ్యాటర్. అందువల్ల నేను కంప్లీట్ గా అది చూపించలేకపోయాను, ఇది చూపించలేకపోయాను. I'm so sorry for. ఇందాక పెండులంలా ఒక రైడ్ ఉంటుందని చెప్పా కదా, అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదే అనమాట అది. సో నా సజెషన్ కంక్లూజన్ ఏంటంటే ఫుల్ గా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి అంటే కొంచెం మనీ పెట్టుకోగలిగితే Wonderla is the best option. నాకు తెలిసినంత వరకు బెటర్ టు చూస్ హైదరాబాద్. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ సూపర్ అండ్ సూపర్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అంత బాగుంటది. అన్ని థ్రిల్ రైడ్స్ ఉంటాయి, అన్ని డ్రై రైడ్స్ ఉంటాయి, అన్ని వాటర్ రైడ్స్ ఉంటాయి, 3D shows ఉంటాయి. అస్సలు బోర్ కొట్టాలే కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎక్కి తిరిగినా సరే ఇంకా రైడ్స్ మిగిలిపోతాయి. అంత బాగుంటది, అన్ని ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఈ అడ్వెంచర్ చిక్కు మీకే హాయ్ చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి బాయ్ చెప్తున్నాడు. ఎంత క్యూట్ గా ఉందో కదా, చాలా ఫన్నీగా అనిపించింది నాకైతే. సో మేము వెళ్ళిన Wonderla ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ లో ఉంది, 2 months అవుతుంది ఓపెన్ చేసి. సో ఇది కంప్లీట్ గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కంప్లీట్ అయ్యే వరకు వెళ్ళకపోవడం బెటర్ అనేది నా ఆప్షన్. ఇంకా అన్ని కంప్లీట్ గా తీసుకురాలేదు కాబట్టి మనీ వేస్ట్ అవ్వచ్చు. సో దీనికి రిలేటెడ్ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్ లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే please comment down below. And finally this is the whole story about the Wonderla. ఈ వీడియో మీ అందరికీ ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. అండ్ మన వీడియో ఇక్కడ వరకు చూసారు అంటే మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మన ఈ ఛానల్లో అన్ని కేటగిరీస్కి రిలేటెడ్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఆర్ entertainment పక్కా అందిస్తాను. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా గట్టిగా కొట్టేయండి, సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీకు వచ్చేస్తుంది. Bye guys, see you in my next video. Love you all.